Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి CPGET 2024 entrance టెస్ట్కి సంబంధించి యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం 6th July 2024 నుంచి 16th July 2024 వరకు ఎగ్జామ్ రాయబోయే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అండ్ అదేవిధంగా ఎగ్జామ్ రాసే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటికి సంబంధించిన టిప్స్ అనేవి ఏమేమి ఉన్నాయా, ఎగ్జామ్ ప్రిపేర్ ఆల్రెడీ అయిన వాళ్ళు ఏ విధంగా రాయాలి, వితౌట్ ప్రిపరేషన్ చేసేవాళ్ళు ఏ విధంగా ఎగ్జామ్ రాయాలి, దానివల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి అనే ఈ టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి మనం CPGET hall ticket ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. అండ్ ఆ తర్వాత మీకు సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ గురించి నేను డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్ వచ్చేసి మనం అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. దాని ద్వారా మీ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. లైక్ మీరు ఎంఏ కోసం అప్లై చేసినా, ఎంఎస్సీ కోసం అప్లై చేసినా, ఎంకామ్ కోసం అప్లై చేసినా, పీజీ డిప్లొమా కోర్సెస్ కోసం అప్లై చేసినా, ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ కోసం అప్లై చేసినా, MEd, MPEd, other professional courses కోసం అప్లై చేసినా మీరు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేసి మీకు సంబంధించిన హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, డౌన్లోడ్ your hall ticket అని అయితే ఉంటుంది. మనకు 6th July 2024 నుంచి 16th July 2024 సంబంధించిన ఎగ్జామినేషన్ యొక్క హాల్ టికెట్స్ అయితే ప్రజెంట్ మనకు అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. సో ఈ విధంగా మీరు అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేసిన తర్వాత ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ registration number, date of birth and మీ యొక్క ఎగ్జామినేషన్ సంబంధించిన సబ్జెక్ట్ అయితే చూస్ చేసుకోమంటుంది. ఈ థింగ్స్ అనేది కన్ఫర్మ్ చేసుకుని మనం డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి CPGET entrance test యొక్క హాల్ టికెట్ ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ మర్చిపోయినా, డేట్ ఆఫ్ బర్త్ మర్చిపోయినా అది మీ అప్లికేషన్ ఫామ్లో అయితే ఉంటాయి. ఆ అప్లికేషన్ ఫామ్లోకి వెళ్ళి డీటెయిల్స్ అనేది కలెక్ట్ చేసుకొని ఇక్కడ కన్ఫర్మ్ చేసుకొని డౌన్లోడ్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ నాకు అక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా లేదు సార్ అంటే మీరు డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ఐడి ద్వారా కానీ కాంటాక్ట్ అయినట్లయితే మేము మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసి మీకు సెండ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ మా registration number, date of birth, మా యొక్క ఎగ్జామ్కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది చూస్ చేసుకొని మేము డౌన్లోడ్ పైన క్లిక్ చేస్తున్నాం. Wait for that. And once ఈ విధంగా మనకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ అక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీరు ఏ సబ్జెక్ట్కి అయితే అప్లై చేయడం జరిగిందో ఆ సబ్జెక్ట్ డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా CPGET యొక్క హాల్ టికెట్ ప్రివ్యూ ఉంటుంది. అండ్ ఇక్కడ క్యాండిడేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. లైక్ క్యాండిడేట్ యొక్క name, father name, mother name, మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేవి లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఉంటాయి. రైట్ సైడ్ కార్నర్లో వచ్చేసి మీ యొక్క కేటగిరీ ఉంటుంది, మీ జెండర్ ఉంటుంది, మీ యొక్క లొకాలిటీ ఉంటుంది, తర్వాత వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, క్యాండిడేట్ యొక్క ఫోటో, సిగ్నేచర్, ఈ థింగ్స్ అయితే ఉంటాయి. వీటిని ఒకసారి అయితే మీరు వెరిఫై చేసుకోవాలి. వీటిలో ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా నో ప్రాబ్లం, మీకు ఎగ్జామ్ రాసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే వాటిని కరెక్షన్ అయితే మనం చేసుకోవాలి. మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా కరెక్షన్స్ ఇస్తారు. నేను ఆల్రెడీ CPGET convener sir వాళ్ళతో కూడా మాట్లాడాను. ఫర్ ఎగ్జాంపుల్ సార్ క్యాండిడేట్ యొక్క నేమ్ మిస్టేక్స్ ఉందనుకోండి, సో అక్కడ ఎగ్జామ్ రాసేటప్పుడు వ్యాలిడ్ ఐడి ప్రూఫ్తో కంపేర్ చేసుకొని ఏదైనా కాంట్రవర్సీ క్రియేట్ చేస్తారని కూడా క్వైరీ చేశాను. సో అప్పుడు ఎటువంటి కాంట్రవర్సీ అయితే వాళ్ళు క్రియేట్ చేయరు, మీరు ఎగ్జామ్ అయితే సేఫ్గా రాయొచ్చు. సో మిస్టేక్స్ ఉన్నట్టయితే ప్రజెంట్ మీకు ఫోకస్ అనేది ఎగ్జామ్ పైన పెట్టండి, ఎగ్జామ్ కేర్ఫుల్గా అయితే రాయండి. అండ్ ఆ తర్వాత మనకు కావాల్సిన ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, సో ఎగ్జామ్ రాయాలంటే మీకు ఎక్కడ సెంటర్ పడింది, ఏ డేట్లో ఎగ్జామ్ ఉందనేది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి సో ఇక్కడ మీకు వచ్చేసి ఏంటంటే ఏ డేట్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది, టైమింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మనకు 12th July 2024లో అయితే ఎగ్జామ్ ఉంది. ఎంఎస్సీ కెమిస్ట్రీ అప్లై చేసిన వారికి 9:30 నుంచి 10-11 AM వరకు అయితే ఎగ్జామ్ అనేది ఉంది. ఇక్కడ క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ మీకు ఏ సెంటర్లో పడిందనే ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. సో ఇక్కడ అయాన్ డిజిటల్ జోన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఇక్కడ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీకు యాజ్ పర్ స్కెడ్యూల్ ప్రకారం మీరు సెంటర్కి ఇన్ టైంలో రీచ్ అవ్వాలి. 9:30కి ఎగ్జామ్ ఉంది అంటే మీరు 9 లోపు అక్కడ ఉండాలి. సో నార్మల్గా మనకు వచ్చేసి ఏంటంటే 8 నుంచి అలౌ చేస్తారు, 9 వరకు మాత్రమే అలౌ చేస్తారు. ఈ సెషన్లో ఉన్నప్పుడు మీకు ఆఫ్టర్నూన్ సెషన్లో ఉందనుకోండి, ఆఫ్టర్నూన్ సెషన్ 12:30కి ఉందనుకోండి ఉదాహరణకి 12 వరకే అలౌ చేస్తారు. నెక్స్ట్ ఈవినింగ్ సెషన్ వచ్చేసి మనకు 2:30 నుంచి ఉందనుకోండి, 2 వరకే లోపలికి అలౌ చేస్తారు. బిఫోర్ 30 మినిట్స్కే మనకు గేట్స్ అయితే క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇన్ టైంలో వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. సో మరి ఎందుకు 30 మినిట్స్ బిఫోర్ అంటే మనకు అక్కడ బార్ కోడ్ తీసుకోవడం, ఆన్లైన్కి సంబంధించిన ప్రాసెస్ ఉంటుంది, క్యాండిడేట్ సంబంధించిన అటెండెంట్ ప్రాసెస్ అనేది, ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఈ విధంగా మీకు సంబంధించిన హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ లేదా టిప్స్ లేదా టెక్నిక్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఎగ్జామ్కి వెళ్ళే ఆస్పిరెంట్స్ మీతో పాటు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అని మీరు క్వైరీ చేసినట్టయితే మనకి ఇక్కడ 3 థింగ్స్ అయితే మ్యాండేటరీ. 3 థింగ్స్ అనేది ఖచ్చితంగా మనం తీసుకెళ్ళాలి. ఫస్ట్ వన్ వచ్చేసి మీకు సంబంధించిన హాల్ టికెట్. ప్రజెంట్ మనం హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అని తెలుసుకున్నాం కాబట్టి మీకు సంబంధించిన హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ హాల్ టికెట్ విషయంలో కూడా ప్రింట్ మేము బ్లాక్ అండ్ వైట్ తీసుకెళ్ళాలా, కలర్ తీసుకెళ్ళాలని డిఫరెంట్ డిఫరెంట్ క్వైరీస్ ఇస్తుంటారు మన ఆస్పిరెంట్స్. సో ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ అయినా కలర్ అయినా నో ప్రాబ్లం. సో మీ ఇష్టం, దేనికైనా మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఖచ్చితంగా కలరే తీసుకురావాలని ఎటువంటి రూల్స్ అయితే ఉండదు. ఇన్ కేస్ మిస్టేక్స్ ఉన్నట్టయితే సో మీరు కలర్ ప్రింట్కి అయితే ప్రిఫర్ ఇవ్వండి. ఫోటో క్లియర్గా లేదు, సిగ్నేచర్ క్లియర్గా లేదు, అక్కడ ఏమైనా కాంట్రవర్సీ అయితే అనుకుంటే అప్పుడు కలర్ ప్రింట్ తీసుకోవడానికి ప్రయత్నించండి. బట్ ఎటువంటి మిస్టేక్స్ లేదు, నాదంతా పర్ఫెక్ట్గా ఉందనుకుంటే మీరు బ్లాక్ అండ్ తీసుకెళ్ళండి. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి వ్యాలిడ్ ఒక ఐడి ప్రూఫ్ అయితే కావాలి. లైక్ ఇక్కడ ఆధార్ కార్డు కానీ లేదా పాన్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇలా మీకు ఏమైనా థింగ్స్ వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ ఉన్నట్టయితే దాన్ని తీసుకెళ్ళండి, దాన్ని తీసుకెళ్తే సరిపోతుంది. అండ్ ఈ విషయంలో కూడా కొంతమంది క్వైరీ చేస్తారు. లైక్ ఏంటంటే సార్ నేను మ్యారీడ్ ఉమెన్ సార్, పెళ్ళైన తర్వాత ఆధార్ కార్డులో నేమ్ చేంజ్ అయింది, ఓటర్ కార్డులో నేమ్ చేంజ్ అయింది, యాజ్ పర్ సర్టిఫికేట్ ప్రకారం ఉండదు, అలాంటప్పుడు ప్రాబ్లం ఉంటుందా అంటే సో అలాంటప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, నో ప్రాబ్లం. మీరు ఏదో ఒక వ్యాలిడ్ ప్రూఫ్ అయితే మీతో పాటు తీసుకెళ్ళండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి పెన్. ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్న ఆస్పిరెంట్స్కి నార్మల్గా ఆన్లైన్ సెంటర్ వాళ్ళు పెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కొన్నిసార్లు పెన్స్ ప్రొవైడ్ చేయకపోవచ్చు, కాబట్టి మీతో పాటు ఒక పెన్ అయితే తీసుకెళ్ళండి. ఈ 3 థింగ్స్ అయితే మ్యాండేటరీ. సో అక్కడ వాటర్ కానీ అదర్ థింగ్స్ కానీ వాళ్ళు మనకు స్పెషాలిటీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. హాల్ టికెట్, మీ యొక్క ఒక వ్యాలిడ్ ఐడి ప్రూఫ్, తర్వాత పెన్ అనేది మీతో పాటు తీసుకెళ్ళాలి. ఎనీ అదర్ గ్యాడ్జెట్స్ అయితే మీతో పాటు తీసుకెళ్ళొద్దు. లైక్ మొబైల్ తీసుకెళ్తే సో లోపలికి ఎలా ఉంటుందంటే మొబైల్ తీసుకెళ్తే అక్కడ మనకు మొబైల్ని అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వాళ్ళకు ప్లేస్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కౌంటర్లో మనం మొబైల్ ఇవ్వచ్చు. అదర్ లైక్ షూ కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, వాచెస్ కానీ మీరు తీసుకెళ్ళినట్టయితే సో దాని అనవసరంగా మీకు టైం వేస్ట్ అవుతుంది అక్కడ క్యూలో నిలబడడం అలాంటిది. సో మీకు సెంటర్ తెలిసినట్టయితే సో అదర్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏం తీసుకెళ్ళకండి. సెంటర్ మీకు తెలియదు అనుకుంటే గూగుల్ మ్యాప్ చూసుకోవడానికి మొబైల్ తీసుకెళ్ళొచ్చు, అక్కడ మనం హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. సో ఎస్పెషల్లీ అయితే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మ్యాక్సిమం తీసుకెళ్ళడానికి ట్రై చేయకండి. సో తీసుకెళ్తే మళ్ళీ మీరు ఆ కౌంటర్ కోసం క్యూలో నిలబడడం, కలెక్ట్ చేసుకోవడం ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది. లోపలికైతే సో మనకు సంబంధించిన మొబైల్స్ని అలౌ చేయరు, అండ్ అదేవిధంగా వాచెస్ అలౌ చేయరు, షూస్ని కూడా అలౌ చేయరు. సో ఈ థింగ్స్ అయితే మీరు గుర్తుంచుకోండి. సో ప్రజెంట్ వచ్చేసి మనం ఈ యొక్క CPGET entrance test రాయబోయే ఆస్పిరెంట్స్కి ఎగ్జామినేషన్కి సంబంధించి కొన్ని టిప్స్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ ఆల్రెడీ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే ఆస్పిరెంట్స్ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలని క్లియర్గా చెప్పాను. అండ్ ఇప్పుడు నేను టిప్స్ గురించి చెప్తున్నాను. సో ఈ టిప్స్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, ఫాలో కాకూడదు అని నేను చెప్పట్లేను, బట్ మీకు ఫాలో అయినట్టే కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మనకు ఎగ్జామ్ రాసే ప్రతి ఆస్పిరెంట్స్కి ఉండే కొన్ని ముఖ్యమైన డౌట్స్ గురించి నేను అదేవిధంగా టిప్స్ రూపంలో అయితే వాటిని కన్వే చేస్తున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే, సో మేము ఎగ్జామ్ ఫస్ట్ టైం రాస్తున్నాం సార్, మాకు ఆన్లైన్ ఎగ్జామ్ పైన ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, సో మరి మేము ఏ విధంగా రాయాలని క్వైరీ చేస్తారు. సో మనకు ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ మీరు మీ సెంటర్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మీ యొక్క హాల్ టికెట్ని బట్టి మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. తర్వాత మీకు ఒక సిస్టమ్ అయితే అలర్ట్ చేస్తారు. సిస్టమ్ అలర్ట్ చేసిన తర్వాత మీరు సిస్టమ్ దగ్గర కూర్చుంటారు. సిస్టమ్ దగ్గర కూర్చున్న తర్వాత మీ యొక్క హాల్ టికెట్, మీ ఫోటో అనేది బై డిఫాల్ట్గా మనకి డిస్ప్లే కావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ are వాళ్ళు చెప్పిన పాస్వర్డ్ అనేది కన్ఫర్మ్ చేసుకొని మీరు లాగిన్ కావాల్సి ఉంటుంది. లాగిన్ కాగానే మీ యొక్క లాంగ్వేజ్ చూస్ చేసుకోవాలి. That is మీరు ఎగ్జామ్ ఏ మీడియంలో రాయాలనుకుంటున్నారు, తెలుగు మీడియంలో రాయాలనుకుంటున్నారా, ఇంగ్లీష్ మీడియంలో రాయాలనుకుంటున్నారా, అదర్ మీడియంలో రాయాలనుకుంటున్నారా, మీ లాంగ్వేజ్ చూస్ చేసుకుంటారు. లాంగ్వేజ్ చూస్ చేసుకొని సైన్ ఇన్ పైన క్లిక్ చేయగానే సో మనకు క్వశ్చన్ పేపర్ అయితే డిస్ప్లే అవుతుంది. క్వశ్చన్ పేపర్ ద్వారా ఎలా ఉంటుందంటే ఒకసారి ఒకే క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. మనకు నార్మల్గా టోటల్ CPGETలో వచ్చేసి 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 100 క్వశ్చన్లో స్క్రీన్ పైన మీకు ఒకే క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ ఒక క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది, దానికి మీరు ఆన్సర్ చేసి నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే మరొక క్వశ్చన్ అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇలా టోటల్ ప్రాసెస్ మనకు 100 క్వశ్చన్స్ అనేది డిస్ప్లే అవుతాయి. 100 క్వశ్చన్స్ కానీ మనకు టైం ఏంటి, సో మనం ఏ సెషన్ తీసుకున్నా కూడా 9:30 నుంచి 11 అనుకోండి. సో 90 మినిట్స్ టైం ఇచ్చారు. 100 క్వశ్చన్స్ చేయడానికి మనకు 90 మినిట్స్ టైం ఇచ్చారు. ఇక్కడ సిస్టమ్ ద్వారా మీరు చేయడానికి ఏముండదు, జస్ట్ మౌస్ ద్వారా మౌస్ రైట్ పాయింట్ క్లిక్ చేసి మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం, ఆప్షన్ రిమూవ్ చేయడం, నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయడం జరుగుతుంది. మౌస్ వాడితే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదన్నమాట సిస్టమ్కి సంబంధించి. సో కాబట్టి ఫస్ట్ టైం ఎగ్జామ్ రాసే ఆస్పిరెంట్స్కి మీకు సెంటర్కి వెళ్ళిన తర్వాత ఏదైనా డౌట్ ఉన్నట్టయితే మౌస్ సరిగా బ్లింక్ కావట్లేదు, మౌస్ ఆప్షన్ రావట్లేదు అనుకుంటే మీరు అక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్కి రిక్వెస్ట్ చేసినట్టయితే వాళ్ళు మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు, మిమ్మల్ని గైడ్ కూడా చేస్తారు. సో ఆ విధంగా మీ ప్రాబ్లం క్లియర్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం సిస్టమ్ని టచ్ చేస్తున్నాను అనే టెన్షన్ అయితే మీకు ఉండకూడదు. ఆ టెన్షన్ వదిలేసి ఫస్ట్ మీరు ఎగ్జామ్ పైన ఫోకస్ చేయండి. ఇది మనకు ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే, సార్ మరి 100 క్వశ్చన్స్ కదా, 100 క్వశ్చన్స్కి నాకు ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫైడ్ అని చాలామంది అడుగుతారు. సో ఇక్కడ ఎవరైతే ఓసీబీసీ స్టూడెంట్స్ ఉంటారో ఓసీబీసీ స్టూడెంట్స్కి ఖచ్చితంగా 25 మార్క్స్ రావాలి. 100 క్వశ్చన్స్ గాను మనకు 25 మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది మీరు క్వాలిఫైడ్ కావాలంటే. ఎస్సీ ఎస్టీకి అయితే ఎటువంటి క్వాలిఫైడ్ మార్క్స్ ఉండవు కాబట్టి సో మీరు ఈజీ సేఫ్ జోన్లో ఉంటారు. మీరు ఎగ్జామ్ ఎలా రాసినా కూడా సేఫ్ జోన్లో ఉంటారు. కానీ బెస్ట్ కాలేజ్లో సీట్ రావాలంటే మనకు ర్యాంక్ కావాలి కాబట్టి ర్యాంక్ రావాలి అంటే మార్క్స్ ఉండాలి. సో కాబట్టి ఇక్కడ మనం ఒక ఎస్టిమేషన్ ఏం చేసుకుందాం అంటే ప్రతి ఒక్కరికి మినిమం 25 మార్క్స్ ఉండాలనేది మీరు టార్గెట్ పెట్టుకోవాలి. సో టార్గెట్ పెట్టుకొని ఖచ్చితంగా 25 మార్క్స్ కోసం మీరు ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఆన్సర్ చేసేటప్పుడు ఎలా చేయాలంటే ఫస్ట్ మనకు 100 క్వశ్చన్స్ ఉంటాయి కదా, కొంతమంది చాలా వరకు ఏంటంటే క్వశ్చన్ చదవకుండా ఆన్సర్ పెట్టేస్తారు డైరెక్ట్గా ABCD ఇలా పెట్టేస్తుంటారు ప్రిపేర్ కాని వాళ్ళు. ప్రిపేర్ అయిన వాళ్ళు అయితే సేఫ్ జోన్లో ఉంటారు, ప్రిపేర్ కాని వాళ్ళు వచ్చేసి 100 క్వశ్చన్స్కి డైరెక్ట్గా ఆన్సర్ చేస్తుంటారు. అలా కాకుండా మీరు ఏం చేయాలి, ప్రతి క్వశ్చన్ని చదవాలి. ఈచ్ క్వశ్చన్ని 100 క్వశ్చన్స్కి 100 క్వశ్చన్స్ చదవాలి. చదివితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ చదవకుండా ఆన్సర్ పెట్టామనుకోండి, ఏనో బీనో సీనో పెట్టేస్తాం. అదే మీరు క్వశ్చన్ చదవడం వల్ల సో మనం గెస్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. క్వశ్చన్ చదవడం వల్ల గెస్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు సెకండ్ క్వశ్చన్ అనేది ఒకటి ఉందనుకోండి. సెకండ్ క్వశ్చన్స్లో మనకి ఏ విధంగా ఉంటుందంటే ABCD అని 4 ఆప్షన్స్ ఉంటాయి. మీరు క్వశ్చన్ చదవడం వల్ల మీకు క్లారిటీ వచ్చింది, ఏ అనేది కరెక్ట్ కాదు అని తెలిసింది, సి అనేది కరెక్ట్ కాదు అని తెలిసింది. ఇప్పుడు మనకి ఏంటంటే బీడీలో ఏదో ఒకటి అని తెలుసు. సో ఇక్కడ క్వశ్చన్ని మనం ఎంత కేర్ఫుల్గా చదివితే అన్ని ఎలిమినేషన్స్ అనేవి అయిపోతాయి. సో ఎలిమినేషన్ ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో అది మనకి ఈజీగా స్కోర్ తేవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఒకవేళ నేను ప్రిపేర్ అవ్వలేదు అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. ఆల్రెడీ నేను ప్రిపేర్ అయ్యాను సార్, సో నాకు 100 క్వశ్చన్స్ గాను CPGET entrance టెస్ట్లో నేను 30 క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టాను లేదా ఒక 40 క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టాను అని మీరు అన్నట్లయితే, సో మీరు 40 క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టారు అంటే ఫస్ట్ మీరు ఫాలో అవ్వాల్సింది ఏంటంటే 40 క్వశ్చన్స్లో ఎన్ని ఏలు పెట్టారు, ఎన్ని బీలు పెట్టారు, ఎన్ని సీలు పెట్టారు, ఎన్ని డీలు పెట్టారు అని మీరు డివైడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ స్ట్రాటజీనే. ఇది అన్నిసార్లు అప్లికేబుల్ కాకపోవచ్చు, కానీ మ్యాక్సిమం ఆఫ్ the టైమ్స్లో అయితే ఇది అప్లికేబుల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు 100 క్వశ్చన్స్ కదండి, 100 క్వశ్చన్స్లో ఎలా ఉంటాయంటే సో ఏ నుంచి ఒక 20 25 అనుకుందాం. సమానంగా మనం యావరేజ్ చేసినట్లయితే అన్ని క్వశ్చన్స్ 25 25 ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. లేదా ఏ నుంచి ఒక 30 క్వశ్చన్స్, బి నుంచి ఒక 20 క్వశ్చన్ అండ్ సి నుంచి ఒక 30 క్వశ్చన్స్, ఆ తర్వాత డి నుంచి ఒక 30 20 క్వశ్చన్స్ అయితే ఇవ్వచ్చు. ఈ విధంగా ఇవి ఒక 50, ఇవి ఒక 50, మనకు 100 క్వశ్చన్స్ ఇవ్వచ్చు. మీరు అన్ని ప్రిపేర్ అయ్యారు, 40 క్వశ్చన్స్ పెట్టారు, లేదా మీరు అన్ని క్వశ్చన్స్ పెట్టారు, 50 క్వశ్చన్స్ పెట్టారు. దీంట్లో మీరు ఎక్కువగా ఏబీలే పెట్టారు అనుకోండి, ఈ 30 క్వశ్చన్స్ కానీ ఈ 40 క్వశ్చన్స్ కానీ. సో సీడీ అసలు మీరు టచ్ చేయలేదు అంటే రిమైనింగ్ 60 క్వశ్చన్స్లో ఎక్కువగా ఏ ఉండడానికి ఛాన్స్ ఉంటుందంటే సీడీ ఉంటుంది. మీరు ఎలాగో గెస్ట్ చేసి పెడుతున్నారు, 40 క్వశ్చన్స్ మాత్రమే మీకు ఆన్సర్ తెలుసు. రిమైనింగ్ 60 క్వశ్చన్స్కి ఒక్క మార్క్ కూడా మీకు రావడానికి ఛాన్స్ లేదు, మీకు తెలియదు. అలాంటప్పుడు ఏంటంటే మీరు ఎక్కువ సీడీ మీద ఫోకస్ చేయాలి. సో ఎలిమినేషన్ ప్యాటర్న్ను ఫాలో అయినట్లయితే ఏబీ కాదు అనుకోవాలి, ఫస్ట్ మీరు సీడీకే వెళ్ళిపోవాలి. ఖచ్చితంగా ఏబీ కాదు అనుకోవడానికి అయితే ఉండదు. కానీ సో మనకు నార్మల్గా ఏ కీ ప్రకారం కీ తీసుకున్నా కూడా ప్రీవియస్ కీస్ని మేము అనాలిసిస్ చేయడం జరిగింది. ప్రీవియస్ కీలో వచ్చేసి ఏ అనేవి ఖచ్చితంగా ఒక 20 ఉన్నాయనుకోండి, బి కూడా సిమిలర్గా 20 ఉంటున్నాయి, సి అనేది ఒక 20 ఉన్నాయనుకోండి, డి కూడా సిమిలర్గా 20 ఉంటాయి, మినిమం 20. కాబట్టి సో మీరు వీటిని డివైడ్ చేసుకోవాలి. సీడీకి ఎన్ని ఇవ్వాలనుకుంటున్నారు, డీకి ఎన్ని ఇవ్వాలనుకుంటున్నారు. టోటల్గా మనం ఏబీని కలిపే ఒక 40 ఇచ్చాం కాబట్టి ఏబీలో ఏదో ఒకటి ఇంకా మనకు ఒక 10 యాడ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది, లేదా ఇంకొక 20 యాడ్ కావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు సో కొన్ని క్వశ్చన్స్ ఏవైతే మీరు మినిమం ఆన్సర్ చేసిన కరెక్ట్ ఆన్సర్ చేసిన క్వశ్చన్స్ ఉంటాయో వాటిని కంపేర్ చేసుకోవాలి. వాటిలో ఏలు ఎక్కువ ఉన్నాయా, బీలు ఎక్కువ ఉన్నాయా అనేది మీరు గెస్ట్ చేసేదానికి ఏ బీకి స్కిప్ చేసి వేరే దానికి ఆన్సర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా మీరు ఏం చేయాలంటే ఫస్ట్ సో 100 క్వశ్చన్స్కి 100 క్వశ్చన్స్ని చదవాలంటుంది CPGET entrance టెస్ట్లో. అండ్ చదివిన తర్వాత ఈచ్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే ముందు మీరు ఏంటంటే ఎలిమినేషన్ ప్యాటర్న్ ఫాలో అవ్వాలి. ఏ కాదు, బి కాదు, సి కాదు, డి కాదు. సో ఇలా ఏవి కాని ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని తీసుకోవాలి. అండ్ మీకు ఏవైతే ఫేవరబుల్గా అనిపిస్తాయో ఇవి రెండిట్లో ఏదో ఒకటి ఉండొచ్చని ఆ రెండిట్లలో గెస్ట్ చేసేటప్పుడు ఆ రెండిట్లలో ఏదో ఒకటి పెట్టినట్టయితే మీరు సగం సేఫ్లో ఉంటారు. అంటే ఏ అయినా కరెక్ట్, ఏబీ కానప్పుడు ఖచ్చితంగా డీలో సిలో ఏదో ఒకటి కరెక్ట్ అవుద్ది. సో if మీకు సక్సెస్ఫుల్లీ డి కరెక్ట్ అయింది అనుకోండి మార్క్స్ పెరుగుతుంది, లేదా సి కరెక్ట్ అయింది అనుకో మీ ప్రకారం మీరు సి పెట్టొచ్చు ఉంటే మార్క్స్ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నా స్ట్రాటజీలో కూడా మేము CPGET entrance test రాసినప్పుడు కూడా సో మాకు అప్పుడు ఒక 40 క్వశ్చన్స్ కరెక్ట్ అయ్యాయి అనుకోండి. సో మేము ఈ స్ట్రాటజీ ప్రకారం ఆన్సర్ చేసినప్పుడు ఇంకా ఎక్స్ట్రాగా రావడం జరిగింది. అంటే మేము పెట్టిన క్వశ్చన్స్లలో 40 క్వశ్చన్స్ కరెక్ట్ అయితే రిమైనింగ్ ఒక 10 మార్క్స్ యాడ్ అయినా, రిమైనింగ్ ఒక 15 మార్క్స్ యాడ్ అయినా మనం వచ్చేసి ఏంటంటే 55 నుంచి 65లోకి అయితే పోవడం జరుగుతుంది. అలా పోయినప్పుడు ఏమవుతుంది అంటే సో మీకు బెస్ట్ ర్యాంక్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో ప్రతి క్వశ్చన్ మనకు ఆన్సర్ రావాలని లేదు, కానీ గెస్ట్ చేసే ప్రాసెస్ మాత్రం మనం ఎలిమినేషన్ ప్యాటర్న్ అయితే చేయాల్సి ఉంటుంది. ప్రతిసారి మనకు ఒకే క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. ఆ క్వశ్చన్స్కి ఏది కరెక్ట్ ఆన్సర్, ఏది కరెక్ట్ కాదు ఆన్సర్ అనేది మనం తెలుసుకున్నా సరిపోతుంది. కరెక్ట్ ఆన్సర్ ఏదైనా తెలిసినా అయిపోతుంది, కరెక్ట్ కానిది ఏదైనా తెలిసినా కూడా ఈ యొక్క ఎలిమినేషన్ ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో అది మనకు ఈజీగా అవుతుంది. అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకి ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అయితే లేవు కాబట్టి, సో నో నెగిటివ్ మార్క్స్ కాబట్టి మీరు 100 క్వశ్చన్స్కి 100 క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి. సో కొంతమంది not qualified అని తర్వాత ఫీల్ అవుతారు. ఉదాహరణకు 70 క్వశ్చన్స్ మాత్రమే పెట్టారు, మీకు టైం అయిపోయింది అనుకుందాం. సో 70 క్వశ్చన్స్ మాత్రమే పెట్టి టైం అయిపోయింది అనుకోండి, రిమైనింగ్ 30 క్వశ్చన్స్ పెట్టలేదు. సో 70 క్వశ్చన్స్ పెట్టినందుకు గాను మీకు ఒక 22 మార్క్స్ వచ్చాయి, మీరు బీసీ అనుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి 30 క్వశ్చన్స్లో ఒక 2 క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టినా, 3 క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టినా మీరు క్వాలిఫై కావడానికి ఛాన్స్ ఉండేది. అంటే 30 క్వశ్చన్స్లో ఖచ్చితంగా ఒక 10% అన్నా కరెక్ట్ అవుతాయి. మనం 30 క్వశ్చన్స్ ఏదో గెస్ట్ చేసి పెట్టాము ప్యాటర్న్ ప్రకారం, అప్పుడు ఇవి కరెక్ట్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే క్వశ్చన్ పేపర్ ఫుల్గా చదవాలి.
చదివిన తర్వాత సో మీకు ఏవైతే ఆన్సర్స్ వస్తాయో వాటన్నిటిని ఆన్సర్ చేసుకోవాలి. ఆన్సర్ చేసుకున్న తర్వాత మీకు ఇంకా టైం ఉంది అనుకుంటే రిమైనింగ్ వాటిని ఎలిమినేషన్ ప్రాసెస్లో స్ట్రాటజీస్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సార్ ఇంకా లాస్ట్ 5 మినిట్సే ఉంది, నాకు ఇంకొక 30 క్వశ్చన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఈ స్ట్రాటజీ వర్క్ అవుద్దా అంటే అప్పుడు మనకు టైం సరిపోదు అనుకుంటే ఫస్ట్ మీరు ఆప్షన్స్ పెట్టుకుంటూ రావాలి. ఏ1, B1, C1 అలా పెట్టుకుంటూ రావాల్సి ఉంటుంది. అండ్ అలా పెట్టిన తర్వాత ఇంకా అప్పుడు టైం మిగిలితే అప్పుడు మీరు ఎలిమినేషన్ స్ట్రాటజీ ఫాలో అవ్వండి. లాస్ట్ 5 మినిట్స్లో 30 క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి అన్న బబుల్ టిక్ చేయాలన్నా కొంచెం పాసిబుల్ కాదు కాబట్టి మీరు టైంని కూడా కంట్రోల్ చేసుకోవాలి. మన స్క్రీన్ పైన రిమైనింగ్ టైం ఎంత ఉందని ప్రతిసారి మనకు చూపిస్తుంది. ఆ టైం ప్రకారం మీరు ఫాలో కావాల్సి ఉంటుంది. సో ఇది మనకు సంబంధించి CPGET యొక్క కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అయితే. సో మీకు ఏ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చో ఆ క్వశ్చన్స్ పర్ఫెక్ట్గా పెట్టండి. అండ్ ఏ క్వశ్చన్స్కి ఆన్సర్ రాదో దాన్ని గెస్ట్ మోడ్ చూజ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మీకు టైం సరిపోవట్లేదు అనుకున్నప్పుడు సో క్వశ్చన్స్కి సంబంధించి రిమైనింగ్ ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయనేది కంపేర్ చేసుకుంటూ టైం కన్జ్యూమ్ చేసుకోండి. టైంని మీరు సో రిమైనింగ్ క్వశ్చన్స్కి యూజ్ చేసుకోవాలి కాబట్టి 40 క్వశ్చన్స్ ఉన్నాయి, 30 మినిట్స్ ఉంది అనుకోండి, ఇది మనకు పాసిబుల్ అవ్వదు. సో దాన్ని మీరు దీన్ని రెడ్యూస్ చేసుకోవడానికి ట్రై చేయాలి. కొన్ని క్వశ్చన్స్ స్పీడప్ చేయడానికి ట్రై చేయాలి. అది స్పీడప్ ఏంటి అంటే మీకు అసలే రాని క్వశ్చన్ ఉంటుంది, దానికి ఏదో ఒక ఆప్షన్ పెట్టేసి మనం దాన్ని హోల్డ్లో పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ రివెరిఫికేషన్ చేసుకోవడానికి బ్యాక్ రావాల్సి ఉంటుంది. ఇన్ కేస్ నేను ఆల్రెడీ ఈ యొక్క క్వశ్చన్ పేపర్కి సంబంధించి మీరు ఆన్సర్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది లైవ్లో మైక్ టెస్ట్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ వీడియో చూస్తూ మీకు సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోండి. అండ్ అదేవిధంగా CPGETకి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ప్రజెంట్ మన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.